కేవలం ఆధ్యాత్మికత మాత్రమే పట్టుకుని వేలాడలేదు ఆయన. ఆధ్యాత్మికత జీవితానికి ఉపయోగపడనప్పుడు అది ఎందుకు అన్నాడు ఆయన. దేవుడో దెయ్యమో ఏదైనా సరే నీకు ఈ జీవితానికి ఎంతవరకు ఉపయోగపడింది? నీ జీవితానికి పనికిరానప్పుడు వేదమైనా విసిరేయవలసిన గ్రంథమే. ఎందుకంటే శరీరాన్ని మించిన క్షేత్రం లేదు, మనస్సును మించిన తీర్థం లేదు, నీ జీవితాన్ని మించిన గ్రంథం లేదు, అంతఃకరణను మించిన గురువు లేడు. ఈ నాలుగు పరమసత్యాలు. ఎన్ని క్షేత్రాలు తిరిగినా మన శరీరాన్ని మనం చూడాల్సిందే. అది చూసేంత వరకు నీకు ఏదీ అర్థం కాదు. నీ శరీరంలో ఉన్న జీవుణ్ణి దేవుడిగా భావించి నువ్వు పట్టుకోవలసింది. మనస్సును మించిన తీర్థం లేదు. పై బయట తీర్థాలు ఎన్నైనా శారీర శరీరాన్ని శుభ్రతం చేస్తా కానీ మనస్సును శుభ్రం చెయ్యలేవు. మనస్సును మనస్సే శుభ్రం చేయగలదు. అంచేత మనస్సును మించిన పుణ్యతీర్థం లేదు. ఎన్ని గ్రంథాలు మనం చదివినా చతుర్వేదాలు, ఆరు శాస్త్రాలు, పద్దెనిమిది పురాణాలు అన్నీ చదివి నీ జీవితం నువ్వు చదవనంత వరకు నీకు ఏ జ్ఞానమూ కలగదు. అసలు అజ్ఞానమే ఉంటుంది. మన జీవితాన్ని మించిన గ్రంథమే లేదు అసలు. ఎవరి మటుకు వాళ్ళు కనీసం నలభై ఏళ్ళు దాటిన వాళ్ళు అసలు మన జీవితంలో ఏం జరిగాయి, మంచి ఏమిటి, చెడ్డ ఏమిటి, మనం ఏ పరిస్థితుల్లో ఎలా ప్రవర్తించాం, తప్పేమిటో ఒప్పేమిటో అని ఆలోచిస్తే అంతకు మించినటువంటి వేదమే లేదు. ఎవరి జీవితం వారికి వేదమే.